నమస్తే అండి. ఈరోజు మనం ఒక టెంపుల్ కోసం ప్రత్యేకించి వచ్చామండి. ఈ టెంపుల్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఇది మొగదారమ్మ మహాలక్ష్మి విద్యాలయము. విద్యాలయము అంటే అదొక దేవాలయము. ఆ పేరు ఎందుకు పెట్టారంటే మీకు చెప్తానండి. ఈరోజు మనం ఈ టెంపుల్ గొల్లల ఎండాడ సాగర్నగర్ సమీపంలో ఉందండి. బీచ్కి సమీపంలో ఉంది. ఇది మనము ఈరోజు దీనికోసం మనం తెలుసుకుందామండి. ఇందులో ఇది గ్రామంలోని వందల సంవత్సరాల నాటి ఈ అమ్మవారు పూజించబడుతున్నారండి. మొగదారమ్మ, దుర్గాలమ్మ, నూకాలమ్మ అంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి ఈ కొలువై ఉన్న దేవాలయం అండి. ఈ దేవాలయము ప్రతి ఒక్కటి ఒక స్తంభం నుంచి, గోడ నుంచి, రోడ్డు నుంచి అది ఒక ఇంపార్టెంట్ డిజైనింగ్ సూపర్గా ఉందండి. ఇది దేవాలయము స్టార్టింగ్ అండి. ఇక్కడి నుంచి మనకు లోపలికి వెళ్దాము. మనం మెట్ల మార్గంలో లోపలికి వెళ్తుంటే మెట్లులో కూడా స్వాగతం పలికేటట్టు డిజైనింగ్ అండి. ఎంట్రన్స్లో అటు ఇటు ఏనుగులు ఉన్నాయి. దాని కింద చిన్న చిన్న జీవరాశులతోని చక్కగా చూపించారండి. చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్దాము. ఫస్ట్ ఒక చెట్టు దగ్గర పూజలు జరిపేవండి బొమ్మలతోనే. ఇప్పుడు ఏమొచ్చి ఈ దేవాలయం నిర్మించారు. అక్కడ పాత దేవాలయం అది కూడా మీకు చూపిస్తాను, మీరు చూద్దరు. కానీ ఇక్కడ సురపనేని లక్ష్మీ ప్రసాద్ గారికి ఆ అమ్మవారు తలుచుకొని కల్లో కనపడంతో ఆలయం నిర్మించడం స్టార్ట్ చేశారండి. ఒక్కొక్క స్తంభము ఒక్కొక్క రకంలోని ఒక్కొక్క దేవతామూర్తిని చూపించేటట్టు ఉందండి. ఇక్కడ ద్వారపాలకులుగా సైడ్ ఉన్నది కదండి స్తంభాలు. ఇదిగోండి చూడండి, ఏనుగుల డిజైన్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ప్రతి గోడ కూడా డిజైనేనండి. ఆర్టిక్ డిజైన్ సూపర్గా ఉందండి. ప్రతి ఒక్కరు దర్శించవలసిన ఆలయము. ప్రతి ఒక్కటి మీకు నేను చూపిస్తాను. చాలా బాగా డిజైన్ చేశారండి. ఇంకోటి బయట నుంచి ఆలయము ఎంత చక్కగా అంత చుట్టూ ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుందండి. మనం ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనాల నుంచి ఆ ఒక్కొక్క స్తంభం నుంచి ఒక కమలము, పద్మము, కలసము డిజైన్ చేసి ఉన్నాయండి. చూడండి, ఒక్కొక్క రాసులు మనకున్నే రాసులన్నీ కూడా ఒక్కొక్కటి స్తంభాల్లోని డిజైన్ చేశారండి. మీరే చూడండి, ఒక్కొక్క రాయి అంటే ఒక్కొక్కటి ఒకటి సంబంధం లేదు ఆ డిజైనింగ్లోని. ప్రతి ఒక్క శిల్పము అద్భుతంగా ఉందండి. చూడండి, ఇగోండి. ఇదే కాదు, ఆ స్తంభంలోని కూడా మనం ఆ టెంపుల్కి వస్తుంటే ఇటువైపు అటువైపు స్తంభాల్లోని వాయిద్యాలతోని స్వాగతం పలికేటట్టు డిజైనింగ్లు ఉన్నాయండి. చాలా బాగుందండి అది మట్టుకు. అది కూడా మీరు చూడండి. కూడా ప్రతి ఒక్కటి చూడండి. ఆ రాయి కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో అసలు. ప్రత్యేకించి చూడవలసిందేనండి, చెప్పడానికి ఏమీ లేదు అక్కడ, అద్భుతంగా ఉంది. స్తంభములో ఇంకా కొంచెం పైకి చూస్తేనండి అక్కడ ఇంకా శిల్పకళ అద్భుతం అండి. నదీ దేవతలు 12 పుష్కరాలకు సంబంధించిన నదీ దేవతలు కనిపిస్తారు. నారద మునులతో సహా అందరూ కూడా ప్రతి దేవతామూర్తులు ప్రతి వారు కూడా దర్శనమిస్తారండి. చూడండి ఎంత చక్కగా డిజైనింగ్ చూడండి, మీకే చూడండి. అదే కాదండి, మీరే చూడండి ఎలాగుందంటే నాకు చెప్పడం కూడా ఇంకా తక్కువ రావడం లేదు. మీరే చూడండి ప్రతి ఒక్కటిని. ఆ సెంటర్ అమ్మవారి స్తంభాలన్నీ ఒక్కొక్క డిజైన్ అండి, సూపరు. ఇదిగోండి డమరకము శ్రీ కాలచక్రం అండి. అవి కింద ఉండేటట్టు దాని మీదే ఆ గుడి ఉండేటట్టు ఉందండి. ఇదే కాదండి, పక్కనున్న దేవాలయాలు కూడా ఆ పక్క పక్కన ఉన్నవి కూడా అవి రథాలు ఉండేటట్టు, రథము లాగేటట్టు అమ్మవార్లు ఉండేట్టు ఉందండి. అవి కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. పంతులు గారు చెప్తారండి పూర్తి వివరాలన్నీ కూడా. ఇదిగోండి టెంపుల్ మొత్తం చూడండి. గోడల్లో కూడా ఆ విష్ణుమూర్తి నారాయణమూర్తి అవతారాలన్నీ కూడా చూడండి మీరు. డిజైనింగ్ అవతారాలు కూడా లైన్ మీద ఉన్నాయండి, ప్రతిష్ఠించారండి ప్రతి ఒక్కటిని. ప్రతి అవతారం కూడా గోడలకి డిజైనింగ్లో ఉన్నదండి. మీరే చూడండి ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉందండి. వైజాగ్లో ఇలాంటి కూడా అద్భుతమండి ఇది నిజంగానా. చూడండి అగోండి విష్ణుమూర్తిది ఎంత చక్కగా ఉందంటే చూడండి ఆ డిజైనింగ్ చూడండి. ఒక సైడ్ గోడలకి అలాంటి డిజైనింగ్ అండి. టెంపుల్ ఇంకెలా ఉంటుందో మీరే ఊహించండి, అద్భుతమండి. అదే కాకుండా టెంపుల్ ఆ గోడలకి ఆ స్తంభాలకి కిందన ఇరువైపులా మొత్తం ఉండే మెయిన్ స్తంభాలు ఇరువైపులా కూడా ఎలా ఉన్నాయంటే 16 కళల నృత్యాలు సంబంధించిన ప్రతిమలు ఏర్పాటు చేశారండి. ఇగోండి రథ చక్రాలతోని అక్కడ అటుపక్క లక్ష్మి ఇటుపక్క సరస్వతీదేవి టెంపుల్ కూడానండి. ఆ ఏనుగులు చూడండి, డిజైనింగ్ ఎంత బాగుందంటే అంత బాగుంది, అద్భుతమనే చెప్పాలండి. ఆ శిల్పకళలు 16 శిల్పకళలు డ్యాన్స్ సంబంధించి అంటే మీకు తెలుసు కదా, ఆ భరతనాట్యము సంబంధించినవన్నీ డిజైనింగ్ అని మీకు కనపడుతుంది కదా కూడా చూడండి. నాకు చెప్పడం కూడా ఇంకా రావడం లేదండి, ఇక అది మీకు చూపించాలని నేను చూపిస్తాను. చూడండి ప్రతి ఒక్కటి హైలైట్ అండి, ఎక్సలెంట్గా ఉందండి. ఖచ్చితంగా మీ గుడి దర్శనం మాత్రం మీరు వెళ్ళండి. సాగర్ నగర్లో ఉంది, సాగర్ నగర్లో గల్లలో ఎండాడ దగ్గర ఉంది ఈ టెంపుల్ అండి. నాకు ఇది తెలుసుకొని నేను వెళ్ళానండి. కొన్ని చూడండి గోడ మీద చూడండి ఆ డిజైనింగ్ చూడండి, శ్రీకృష్ణుడి అవతారాలు ప్రతి ఒక్కటి చూడండి ఎంత చక్కగా ఉన్నాయంటే ఇక్కడ ఇందులోని ఒక బాలకృష్ణుడు ఆ డిజైన్ బొమ్మ మాత్రం చాలా బాగుందండి. ఇగోండి రథం మీద ఉండేటట్టే ఉందండి, గుడి రథం మీద ఉంది. మొగదారమ్మ గుడి మాత్రం మామూలుగా చక్రాల మీద, శ్రీ చక్రాల మీద డమరకం మీద ఉందండి, ఆ కమలముల మీద ఇగో ఉన్నది. కానీ పక్కనున్న సరస్వతి లక్ష్మీదేవి ఆ గుళ్ళు మట్టుకు రథాల మీదే ఉన్నదండి. ఇక మీరే చూడండి ఒక రథ చక్రాలతోని అంత బాగా బాగా చేశారండి, చాలా బాగా చేశారు డిజైనింగ్. మీకు ఇదే కాదండి, పక్కనున్న ఫస్ట్ ఉండే టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. అక్కడే చెట్టు దగ్గర పూజలు జరిపేవారు, అది కూడా మీకు చూపిస్తాను, మీరు చూడండి.
చాలా బాగుందండి. మన రాసులన్నీ చూడండి, ప్రతిదీ పేర్లతో హిందీలో తెలుగులోని ఆ నేమ్స్తో డిజైన్ చేశారండి. ఎక్సలెంట్గా ఉంది డిజైనింగ్ ఎంతనా ప్రతి ఒక్కటిని. ఖచ్చితంగా మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి ఆ టెంపుల్కి. నేను అడ్రస్ అన్నట్టుగా మొత్తం ఇందులో చెప్తున్నాను, మీరు వెళ్ళండి, అక్కడ దర్శనం చేసుకోండి. ఇగోండి సరస్వతీదేవి టెంపుల్, అటుపక్క లక్ష్మి ఇటుపక్క సరస్వతి ఆ టెంపుల్. ఇది లోపల కూడా ప్రత్యేకత ఉందండి. అది కూడా మీకు పంతులు గారి ద్వారా నేను డైరెక్టర్గా ఈ అమ్మవారిని చూపిస్తూ కూడా మీకు వీడియో చెప్తానండి. పంతులు గారు కూడా గుడి కోసం చాలా బాగా చెప్తారండి. నాకు తెలిసింది తక్కువ, ఆయన బాగా చెప్తారు. మీరు దయచేసి వీడియో మాత్రం మొత్తం పూర్తిగా చూడండి. ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇగోండి చూడండి, ఇటుపక్క గోడ మనం అటుపక్క చూసాం కదా, ఇప్పుడు ఇటుపక్క నేను చూడండి, కుడివైపు ఇగోండి చూడండి అవతారాలు ప్రతి ఒక్కటినండి. ఇక రామ అవతారం, ఇగోండి పరశురాముడు, బలరాముడు, కృష్ణుడి అవతారం, ప్రతి ఒక్కటినండి. మీకు తెలుసు అన్నీని. ఇగోండి చూడండి చక్కగా, ఇగోండి బాలకృష్ణుడిది ఎంత బాగుందో చూడండి. ఇగోండి ఆ డిజైనింగ్ చూడండి, గోడ ఎక్కడ గుడి టెంపుల్ గోడలు ఎంట్రన్స్ మెట్టులు ఎక్కడ చూసినా సరే చాలా అందంగా చేశారండి డిజైనింగ్. ఆ అమ్మవారిని దర్శనం చూస్తే ఇంకొక రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడండి.
ప్రధాన గర్భాలయం. గర్భాలయంలో చూస్తే ఇక్కడ విశేషంగా ఓంకారం నుంచి విశేషంగా ఉత్పన్నమైనటువంటి సప్తస్వరాలు ఉంటాయి కదా, సరిగమ పదనిసలు. ఆయా సరిగమ పదనిసలు ఉత్పన్నమైనటువంటి జీవరాశులు ఉంటాయి. ఓంకారం నుంచి ఉత్పన్నమైన నెమలి, గోవు, మేక, పాలబిట్ట, కోకిల, అశ్వము, ఏనుగు. ఇట్లాగే ఇలా గర్భాలయంలో చూస్తే ప్రధాన దేవతగా ఇక్కడ శ్రీ మొగదారమ్మ మహాలక్ష్మిగా కొలుచుకుంటారు. ఈ అమ్మవారి యొక్క దర్శనానంతరం మనకి ఇంకొంచెం పైకి చూస్తే అమ్మవారి యొక్క శిరస్థానంలో చూస్తే ప్రతిరోజు కూడా ఆలయ శుద్ధి కోసం పుణ్యావచన చేసి పూర్ణ కలశాన్ని పెడతారు. అక్కడ పుణ్యావచన చేసి అక్కడ పూర్ణ కలశాన్ని పెడతారు. మామిడాకులు కలశం అంతా పెట్టి విశేషంగా దర్శనం చేయవచ్చు మనం. ఆ తర్వాత చూస్తే ఈ ప్రాకారం అంతా కూడా చంద్రుడు పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉండేలాగా గర్భాలయం అంతా విస్తరించి ఉంటుంది. ఆ తరువాత పై భాగాన చూస్తే పద్మాలు. ఇక్కడ చూసారా, ఆదిలక్ష్మి నుంచి ఆఖరిలో ఉండే ధైర్యలక్ష్మి వరకు కూడా గర్భాలయం అంతా కూడా అష్టలక్ష్ములు విస్తరించి ఉంటారు. అష్టలక్ష్ముల యొక్క పై భాగాన చూస్తే కమలాలు వచ్చాయి. ఆ కమలాల పై భాగాన చూస్తూ ఉంటే విశేషంగా క్షీరసాగర మదనం ఆ సందర్భంలో ఉత్పన్నమైనటువంటి సంభారాలు, కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం, ఇట్లాంటి గర్భాలయంలో ప్రతిదీ కూడా మనకి ఎదురు నుంచి కనబడదు కాబట్టి 3 ద్వారాలు ఏర్పాటు చేశారు. ఆ పై భాగాన చూస్తే అష్టదిక్పాలకులు, బ్రహ్మాది అష్టదిక్పాలకులు ఉంటారు. అష్టదిక్పాలకులు వారి వారి యొక్క వర్ణాలుతో కూడినటువంటి మొగ్గలను పుష్పాలతో పెట్టారు. అలాగే రంధ్రాలుగా ఉన్నాయి. విశేషంగా సూర్యకాంతంతా కూడా విస్తరించినప్పుడు ఆ గర్భాలయం అంతా కూడా అమ్మవారి పైన ఆ సూర్యుడి యొక్క రశ్మి ఆయా రంగులతోటి పడేలాగా ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా విశేషంగా అమ్మవారే కావాలని కోరుకున్నట్లుగా యజమాని వారికి పరిపరి విధాలుగా తలంపులుగా రావడం, ఈ విధంగా చేయవచ్చా అని అడగడం, అయిన తరువాత ఎంతో మంది పండితులు కలిసిన వాళ్ళు సరైన నిర్ణయం చెప్పలేకపోయినా 3000 క్షేత్రాలకు పైన ఆయన దర్శించారు. ఎవరు? సాక్షాత్తు ఈ క్షేత్రం నిర్మాణానికి అమ్మవారు సంకల్పించుకున్నటువంటి సూరపునేని లక్ష్మీప్రసాద్ గారు. అయితే ఈ ఆలయం మీరు మామూలుగా తీసుకోండి, అమ్మవారిని జూమ్ చేసి తీసుకోండి. ఇక్కడ ఉండేటువంటి విశేషమైనటువంటి మహాలక్ష్మిని తీసుకున్న తర్వాత దర్శనంలో భాగంగా శ్రీ దుర్గీదేవి అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క సోదరిగా ఉంటారు. ఇక్కడ శంఖచక్రాదులు అభయ కటిహస్తాదులతోటి ఉంటారు అమ్మవారు దుర్గీదేవి. వెనకాతల ప్రాకారం అంతా కూడా నవదుర్గల్ని ఏర్పాటు చేయబడి ఉంటుంది. మహాలక్ష్మిని దర్శించుకున్నాం, ఆ తర్వాత మహాదుర్గిని దర్శించుకున్నాం. ఇక్కడ నూకాలమ్మను సాక్షాత్తు శ్రీమతి సరస్వతీదేవిగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ సరస్వతి అమ్మవారి యొక్క ప్రాకారం లోపల పక్కంతా కూడా సప్త సరస్వతులు విశేషంగా ఉంటారు ఇక్కడ.
ఇగో నేను చెప్పాను కదా, ఫస్ట్ అమ్మవారు ఇక్కడే చెట్టు దగ్గరే ఉన్నారండి. ముగ్గురమ్మలను కూడా ఇక్కడే 100 సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు అందించారు. ఇప్పుడు ఆ గుడి నిర్మాణం జరిగింది. ఇది పాత గుడి పక్కనే ఆనుకునే ఉన్నదండి. మీరు ఎక్కడికి వెళ్ళి పక్కనే కనుక మీరు దర్శనం చేసుకోండి. ఇన్నాళ్ళు పెట్టే పూజలు అందించారండి. ఇప్పుడు గుడి నిర్మాణం జరిగింది.
ఇది గొల్లలెల్లాడ ముసలాయపాలెం రెండు గ్రామాలకి ఆరాధ్య దేవత ఈ అమ్మవారు. ఈ అమ్మవారు కొన్ని వందల సంవత్సరాల క్రితం మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఈ అమ్మవారు ఖాళీ ల్యాండ్లో ఈ అమ్మవారు ఒక్క అమ్మవారే అలా తెలిసారు. అప్పుడు ఒక ధర్మాత్ముడు ఆ గుడినంతా నిర్మించి ఆ గుడిలో ఈ మొగదారమ్మ తీసుకెళ్ళ ప్రాణప్రతిష్ఠ చేసి మహాలక్ష్మి రూపంలో మొగదారమ్మని అక్కడ నిర్మించారు. ఈ గుడి ప్రాంగణంలో మొగదారమ్మ మహాలక్ష్మి, దుర్గాలమ్మ, నూకాలమ్మ సమేత సరస్వతి దేవి ఆలయాన్ని నిర్మించి అతను వన్ మ్యాన్ ఒక్కతనే.
శ్రీమాత్రే నమః.
ఈ గొల్లల ఎండాడ, ముసలయ్యపాలెం, సాగర్ నగరం అని చెప్తూ ఉంటారు ఈ దేవాలయం యొక్క పరిసర ప్రాంతాలు. ఈ గ్రామం అంతా, ఈ గ్రామస్తులందరూ కూడా కలిసి ఇక్కడ పూర్వకాలం నుంచి వందల సంవత్సరాల నుంచి కొలుచుకునేటువంటి మొగదారమ్మ, దుర్గాలమ్మ, నూకాలమ్మల యొక్క సన్నిధి, సహజ సన్నిధిలో దేవాలయం ఏర్పాటు చేయాలని గ్రామస్తులు అనుకోవడం, యజమాని దానికి సిద్ధపడడం, యజమాని వారు. అయితే అక్కడ దేవాలయం నిర్మాణం ప్రారంభించాలనుకున్నప్పటికీ ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అమ్మవారు సహజంగానే ఎండకు వానకు తడుస్తూ ఎండుతూ ఉంటానని ఆవిడ యొక్క సంకల్పం అవడం చేత యజమాని వారికి తలంపులుగా మనసులో ఆవిడ అమ్మవారు స్వామి యజమాని వారికి చెప్పడం జరిగింది. పక్కనే ఉండే స్థలం అంతా ఏర్పాటు చేసుకొని నిజ రూపాలైనటువంటి దుర్గి, లక్ష్మి, సరస్వతి రూపాలను స్థాపించమని అమ్మవారు యజమాని వారికి ఆజ్ఞ చేయడం జరిగింది. యజమాని వారు అందుకు సిద్ధపడి ఈ ఏర్పాట్లన్నీ సిద్ధపరచుకున్న తర్వాత అమ్మవారే కోరి కోరి తనకి ఈ విధంగా దేవాలయం కావాలి నిర్మాణం అంతా అని అడిగినట్లుగా ఆ యజమాని వారికి పరంపర తలంపులుగా అమ్మవారి పరపర విధాలుగా మనసులో తలంపులుగా వస్తూ ఉండేవి. ఇవన్నీ కూడా కట్టచ్చా కట్టకూడదనే సంశయం లేకుండా అమ్మవారే చెప్పారనే భావనతోటి దాన్ని గట్టిగా నిర్ణయం తీసుకొని దాన్ని అంతా కూడా ఒక రోజు సిస్టంలో ఎక్కించుకొని చాలా జాగ్రత్తగా చాలా పద్ధతిగా చేసుకుంటూ హోంవర్క్లో ఒక గ్రంథంలాగా రెడీ చేసుకున్నారు దేవాలయం యొక్క ఆయ ప్రమాణాన్ని అంతా కూడా. అయిన తర్వాత ఈ దేవాలయం నిర్మాణం అంతా కూడా శ్రీమద్ వైఖానస సంప్రదాయంలో విమానార్చన కల్పంలో భాగంగా ఉంది. ఆ భాగాల్లో భాగంగా వైఖానస ఆశ్రమంలో, వైఖానస ఆగమంలో నిష్ణాతులైనటువంటి శ్రీమాన్ అగ్నిహోత్రం శ్రీనివాసాచార్యుల వారి యొక్క ఆధ్వర్యంలో యజమాని వారైనటువంటి సూరపునైన లక్ష్మీప్రసాద్ వారు ఈ దేవాలయం యొక్క నిర్మాణం అంతా కూడా పూర్తి చేశారు. ఈ చూసుకుంటూ వస్తే మనం ఈ దేవాలయంలో ప్రాకారం అంతా కూడా ఎట్లా ఉంటుంది, బయటంతా గజ సమూహం అంతా కూడా ఈ ప్రాకారాన్ని మోస్తోందా అన్నట్లుగా విశేషంగా చెక్కబడి ఉంటుంది. ఆ పై భాగాన్ని చూస్తే మన హిందూ సంప్రదాయాన్ని ప్రబోధించేలాగా ఆ ప్రాకారం అంతా కూడా స్వస్తిక్ మార్కులతోటి, పద్మము, కమలము, కలశము, అలాగే తృణ జ్యోతిర్లతలతోటి విశేషమైనటువంటి అలంకార రూపకంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకి దేవాలయంలోకి ప్రారంభంగా లోపలికి వస్తూ ఉండే భక్తులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నట్లుగా మెట్టు మెట్టుకి కూడా పుష్పాలతోటి స్వాగతం పలుకుతున్నట్లు చెక్కించారు. ఈ మెట్లెక్కుతున్నప్పుడు ఇరువైపులా కూడా ఏనుగులు ఉంటాయి. మనకి ఇష్టమైనటువంటి పనస పండ్లను చేతితో పట్టుకొని, అలాగే ఆ ఏనుగుల యొక్క దిగువ భాగాన్ని చూస్తే ప్రకృతి పరమైనటువంటి చిన్న చిన్న జీవరాశుల నుంచి పెద్ద జీవరాశుల వరకు కూడా ఎంతో విశేషంగా చెక్కబడి ఉంటుంది. అందులో భాగంగానే ప్రకృతి సంపదలన్నీ కూడా విశేషంగా చెక్కబడి ఉంటాయి. ఇంకా ఇంకా మెట్లు పైకి వస్తూ ఉంటే ఇరువైపులా కూడా ద్వారపాలకులు. ఆ తరువాత భాగంలోకి చూస్తే భక్తులందరికీ కూడా మంగళ వాయిద్యములతో స్వాగతం పలుకుతున్నట్లుగా చిత్రాలు ఉంటాయి. డోలు, సన్నాయి, తాళము, హార్మోనియం ఇట్లాంటివి పట్టుకొని విశేషంగా భక్తులు స్వాగతం పలుకుతున్నారా దేవస్థానంలో ఉండేటువంటి శిల్పకళలు అన్నట్లుగా భావన ఉంటుంది. అలా కొంచెం పై భాగాన చూస్తే నదీ దేవతలు ఉంటారు. మనకి పుష్కరిణీ దేవతలు ఉంటారు చూసారా, ఈ సముద్రంలో కలిసిపోతూ ఉంటారు వాళ్ళు, జీవనదులు అంటారు వాళ్ళు. మనకి 12 పుష్కరాలు వస్తూ ఉంటాయి, 12 నదులు జీవనదులు అన్నమాట. బ్రహ్మపుత్రి, స్కంద్ ఇట్లాంటివన్నీ కూడా, గంగా, యమున, సరస్వతి, నర్మదా ఇట్లాంటివన్నీ. ఈ నదులన్నీ కూడా ఇరువైపులా కూడా తెలుస్తూ ఉంటాయి, ప్రాకారానికి మొదల్లో తెలుస్తూ ఉంటాయి. ఆ నదీ దేవతల యొక్క పైభాగాన్ని చూస్తే విశేషంగా పుష్కరుడు ఉంటాడు. బయట నుంచి చూస్తున్నప్పుడు బ్రహ్మ మహేశ్వరుడు కనబడతారు. లోపల పక్క మధ్య భాగంలో వచ్చేది పుష్కరుడు ఉంటాడు. ఇంకా లోపల పక్క అంటే బయటికి మనం వెళుతూ ఉంటే ప్రాకారం తెలుస్తూ ఉంటారు, నారద తుంబురులు ఉంటారు. వీరికి పై భాగాన్ని చూస్తే యక్షిణులు ఉంటారు, దేవతామూర్తులు కూడా స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటారు. విశేషమైన శిల్పకళ ఇదంతా కూడా అమ్మవారే కోరి కోరి విశేషంగా అమ్మవారు కట్టించుకున్నారు. ఈ ప్రాకారం అంతా చూస్తే కాలుడని విశేషమైన రూపము, ఆదిశేషుడు, పైన నిద్రిస్తున్నటువంటి నారాయణమూర్తి. అలాగే అక్కడి నుంచి ప్రారంభించుకుంటూ వెళితే దశావతారాలు దర్శనమిస్తారు. ఆ దశావతారాలు మొత్తం అంతా ప్రాకారం దక్షిణ భాగంలో 5 మూర్తులు, ఉత్తర భాగంలో 5 మూర్తులు ఉంటాయి. అలాగే ఈ పక్కన ఉండేటువంటి కాలుడికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో చూస్తే అకాలుడు అనే విశేషమైన రూపం ఉంటుంది. దాని పై భాగాన వటపత్ర సాయి అని చెప్తారు. బాలకృష్ణుడు రావి ఆకులో కుడికాలు యొక్క బొటన వేలు నోట్లో పెట్టుకున్నటువంటి రూపం చాలా సౌందర్యంగా ఉంటుంది. విశేషంగా ఇదంతా కూడా ఒక ప్రమాణం తీసుకొని విశేషంగా చెక్కించారు. ఇట్లా చూస్తే ఈ గర్భాలయం దగ్గరికి వస్తూ ఉంటే ముఖ మండపం, ఈ మండపానికి అంతటికీ కూడా చూస్తే ఢమరుకము, డోలు, విశేషంగా రౌద్ర వాయిద్యము, సౌమ్య వాయిద్యము ఉంటాయి. ఇక్కడ రౌద్ర వాయిద్యం వచ్చేసి మనకి గుండెలకు గుబేలు గుబేలమంటూ ఉంటాయి. ఆ ఢమరుకం యొక్క సౌండ్ వింటూ ఉంటే హడలు పుడుతూ ఉంటాయి. సౌమ్య వాయిద్యం చాలా విశేషంగా ఉంటుంది. ఆ సౌమ్య వాయిద్యం పైన మన హిందూ ధర్మానికి సంబంధించినటువంటి విశేషమైన చిహ్నాలు ఉంటూ ఉంటాయి. మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. ప్రారంభంలో ఉండేటువంటి గోవు దగ్గర నుంచి ఆఖరిలో ఉండేటువంటి కాలచక్రం వరకు. ఈ కాలచక్రాన్ని చూసి చాలామంది మనది కాదు, ఇదేదో చైనా సింబల్ తీసుకొచ్చి పెట్టారనుకుంటారు. కానీ అది కాలచక్రం, మన హిందూ ధర్మానికి విశేషం. ఇట్లా ఈ ముఖమండపానికి సంబంధించినటువంటి నాలుగు మూలల నాలుగు విశేషమైన స్తంభాలు ఉంటాయి. ఒక స్తంభానికి ఒక స్తంభానికి సంబంధం లేకుండా విశేషమైనటువంటి డివోషనల్ మైండ్ని ప్రజెంట్ చేస్తూ ఉంటాయి. ఆ స్తంభాలకి దిగువ భాగాన్ని చూస్తే ఈ దేవాలయం అంతా శ్రీమద్ వైఖానస సంప్రదాయబద్ధంగా కట్టున్నారు కాబట్టి అక్కడ ప్రథమంగా దర్శించవలసినటువంటి విశ్వక్సేనుడు ఉంటాడు. విశ్వక్సేనుడు, సప్తమాతృకలు ఈ వరుస భాగంలో చూస్తారు. ఆ నాలుగు స్తంభాల దిగువ భాగాన్ని చూస్తే మన భారతదేశంలో ఉండేటువంటి 16 సాంస్కృతిక నృత్య కళలు ఉన్నాయి. ఆ కళలలో ఉండేటువంటి విశేషమైనటువంటి ప్రధానమైన భంగిమను తీసుకుని చిత్రీకరించి అక్కడ నిక్షిప్తం చేయడం జరిగింది. అలాగే ఈ అమ్మవారి యొక్క గర్భగుడి యొక్క ప్రాకారాన్ని చూస్తే విశేషంగా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ప్రతి రాశి కూడా నిర్ణయించి ఆయా వర్ణములతోటి ఆయా శిల్పాలతో చెక్కి అక్కడ నిర్ణయం చేయడం జరిగింది. మేషము, వృషభము ఇట్లా అన్నిటి కూడా. ఇట్లాగే ఆ రాసులే కాకుండా ఆ రాశికి సంబంధించినటువంటి అధిపతి ఎవరైతే గ్రహం ఉంటారో, మేషరాశి కుజుడు, అలాగే వృషభ రాశికి శుక్రుడు, ఇట్లాగా ప్రతి రాశికి సంబంధించినటువంటి ఆయా గ్రహములను అధిపతులను ఆ పైన నిర్ణయించి పేర్లతో సహా నిర్ణయించి పెట్టించారు. అదే నిక్షిప్తం చేసి ఉంచారు. నిర్ణయించబడిన శాస్త్రంలో నిర్ణయించబడిన పేర్లను అక్కడ నిక్షిప్తం చేసి పెట్టి ఉంచారు. దర్శించవచ్చు అందరూ కూడా. అంతే.
నమస్తే అండి. ఈరోజు మనం సాగర్ నగర్లోని ఉన్న మహాదారమ్మ మహాలక్ష్మి పద్మాలయం అంటే టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్ చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా ఇది చూడండి. ఈ టెంపుల్ మొత్తం మీకు చూపిస్తాను. అక్కడ డిజైనింగ్ హైలైట్గా ఉందండి. ఖచ్చితంగా మిస్ చేయకండి, ఖచ్చితంగా చూడండి. ఎన్నో టెంపుల్స్ తీశాను కానీ ఇక్కడ మట్టుకు సూపర్గా ఉందండి. ఎక్సలెంట్. ఖచ్చితంగా మీరు చూడకండి, మొదలు వదలకండి, మిస్ అవ్వకండి అసలు. Thank you very much.